Hi guys, welcome to my channel. ఈరోజే మేమైతే మార్నింగ్ 5:30కి అయితే ఏలూరు నుంచి తిరుపతికి ట్రైన్లో దిగామన్నమాట. మా మ్యాక్స్ని కూడా ట్రైన్లోనే తీసుకొచ్చాము. అది నేను ఎక్కువ షూట్ చేయలేదు, ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో డిసైడ్ అయ్యామన్నమాట ట్రైన్లో డాగ్ బాక్స్ ఉందా లేదా అని చెప్పేసి. వాళ్ళు చూసి చెప్పాలి అది ఇది అని చెప్పేసి చాలా టెన్షన్ పెట్టేస్తున్నారు. ఇంకా వాడిని తీసుకొని ఎక్కించి కాకినాడ టౌన్కి అయితే వచ్చినాము. వచ్చి పడుకొని ఇప్పుడే జస్ట్ లేసాను. ఇది వచ్చేసి dayvlog అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు ఏమంటారు, మ్యాంగో ఉంది, మ్యాంగో పికిల్ అయితే ఇన్స్టెంట్గా తయారు చేస్తాను. చేసి నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఏబీ అయితే ఇప్పుడే హెయిర్ కట్కి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. మ్యాక్స్ కాలు కాలిపోతుంది అయినా తిరిగేస్తున్నాడు, చూసారు కదా. అసలు చాలా క్రాంకీగా ఉంది ఈరోజు మొత్తం, ఎందుకంటే వచ్చాము, సర్దుకున్నాము, చాలా చిరాకుగా ఉంది. ఇంకా బట్టలు కూడా చాలా ఉతకాలన్నమాట. Max, say hi to all our subscribers. Guys, సర్దుకున్న తర్వాత ఈరోజు నేనైతే రైస్ చేశాను, తినేసాను కూడా. నేను చాలా ఫాస్ట్గా చేసేసాను, ఇన్స్టెంట్గా చేస్తారు కదా, ఏమంటారు మ్యాంగో పికిల్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. మేము ఇద్దరమే కాబట్టి ఇంకా అలా ఫాస్ట్గా చేసేసాము. ఇప్పుడైతే హౌస్ని ఇట్లా సర్దాను అనమాట. ప్రస్తుతానికి ఇంకా సర్దాలి. తెచ్చిన లగేజ్ అంతా ఏది ఎక్కడుంది, ట్రాలీలోనే ఉన్నాయి, ఇంకా సర్దాలి. మ్యాక్స్ అయితే పడుకున్నాడు. హాయ్ గైస్, వీడియో అయితే చెప్పాను కదా dayvlog అని చెప్పేసి. నేనైతే మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అదేంటి అంటే, ఫర్ సపోజ్ చాలామంది ఏంటంటే ట్రైన్లో డాగ్స్ని ట్రావెల్ చేయాలనుకుంటారు కదా, వాటితోని మీతో పాటు వాటిని తీసుకెళ్ళాలనుకుంటారు కదా. అప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఫస్టే ఒక 3 అవర్స్ ట్రైన్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుద్దో అక్కడ స్టేషన్ చూసుకొని వెళ్ళి, మనకి కొరియర్ ఆఫీస్ ఉంటుంది కదా రైల్వే స్టేషన్లో, అక్కడికి వెళ్ళి ఇన్ఫామ్ చేయాలి, ఇట్లా మా డాగ్ ఉందండి, మేము ఇట్లా పలానా ప్లేస్ నుంచి అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము, ఈ ట్రైన్లో డాగ్ బాక్స్ ఉందో లేదో అని చెప్పేసి కనుక్కోవాలి, అందుకే వచ్చాము అనేసి మీరు అడిగినట్టయితే వాళ్ళు చెప్తారనమాట. కనుక్కొని స్టేషన్లో ఏ స్టేషన్లో ట్రైన్ ఆగిందో వాళ్ళకి కాల్ చేసి ఒకవేళ డాగ్ బాక్స్ ఉందా లేదా చూడండి అని చెప్పేసి కనుక్కుంటారనమాట. అలా మేమైతే మ్యాక్స్ని తీసుకొచ్చాము. ఇన్ఫర్మేషన్ మీకు అయితే యూజ్ అయిద్ది అనేసి నేను చెప్పాను అనమాట.
ఇంకా నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు బ్యాగ్లో ఏం తీసుకొచ్చాను ఏంటి అనేది, వాట్స్ ఇన్ my bag అనేది నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తాను, పెడతాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు అయితే అవన్నీ సర్దాలి. చాలా చిరాగ్గా ఉంది, క్రాంకీగా ఉంది. ఎందుకో ఈరోజు వచ్చింది ఈరోజే కదా. ఏబీ అయితే మూవీకి వెళ్దాం మూవీకి వెళ్దాం అనేసి అంటున్నాడు, కానీ నేనే వద్దన్నాను. అయితే కప్పు కట్టుకోవాలి, ఎందుకంటే నాకు అది చాలా చిరాగ్గా ఉంది. కప్పు కట్టుకొని ఇంకా అవన్నీ సర్దుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమి పనులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కుకింగ్ అంతా అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి సర్దుకునే కార్యక్రమం ఒకటి ఉందన్నమాట. అదొక్కటి అయిపోతే పనులన్నీ అయిపోయినట్టే. ఇంకా వ్లాగ్స్ తీద్దామని అయితే అనుకుంటున్నాను. గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇది గుడ్ న్యూస్ అక్క అని అయితే మీరు అనుకోవచ్చు. నాకైతే ఇది గుడ్ న్యూసే. ఏంటి అంటారా, మన ఛానల్కి అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఛానల్కి అయితే 100 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా ఆనందంలో నిన్న నేను ట్రావెల్లో ఉండి నేను వీడియో చేయలేకపోయాను. ఏబీకి చెప్పి చాలా ఆనందపడ్డాను. ఎందుకు అంత మురిసిపోతున్నావు, వచ్చింది 100 సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి నవ్వుతున్నాడు. 100 సబ్స్క్రైబర్స్ రావాలన్నా కూడా చాలా కష్టం పడాలండి. ఇంకా నేనైతే నిన్న చాలా ఆనందంగా ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తున్నాం కదా, ఇంకా బుడ్డుని తీసుకొని వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. అన్నీ అయిన తర్వాత మెల్లమెల్లగా daily vlogs and next time useful videos అవన్నీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. నేనైతే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. Okay, I will try better. ఈ వీడియో అయితే చూసారు కదా, నేనైతే ఇప్పుడు వార్డ్బోర్డ్ అంతా క్లీన్ చేసి తెచ్చిన బట్టలు అవన్నీ సర్దాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ సర్దితే కానీ నాకు అసలు చిరాకు పోదనమాట. ఎంత కిచెన్ అంతా సర్దేశాను, హౌస్ మొత్తము, ఇంకా అదొక్కటే మిగిలింది, అదొక్కటి సర్దేస్తే అయిపోతుంది. నేనైతే ఏం తెచ్చాను బ్యాగ్లో అనేది చూపిస్తానని చెప్పాను కదా. నేనైతే అన్నీ మా మమ్మీ శారీస్ అయితే తెచ్చేసాను. మా మదరు సేమ్ నాకులాగే సన్నగా ఉంటారనమాట. ఇంకా మా అక్కకి సరిపోవని చెప్పేసి శారీస్ అన్నీ నేను తెచ్చేసాను, ఊరికే అట్లా కట్టుకుందామని చెప్పేసి. ఎందుకంటే నాకు శారీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేను ఏమేమి శారీస్ తెచ్చాను అనేవి చూపిస్తాను చూడండి.
శారీస్ అయితే తెచ్చాను. కొన్ని బట్టలు కాటన్ వేర్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చాను. అవి ఏం లేవులేవండి. ఇది వచ్చేసి డ్రెస్ మా అక్కది. మా అక్కకి సరిపోనివన్నీ నాకు ఇచ్చేస్తుంది అనమాట. అట్లా ఇది వచ్చేసి మా అక్క మ్యారేజ్కి నేను కొనుక్కున్న హాఫ్ శారీకి వచ్చిన బెల్ట్. ఇది చూసారా, ఇది మా అక్క మీషోలో బుక్ చేసినట్టుంది. మీషోలోనో ఏదో ఆన్లైన్ సంథింగ్ ఏదో దానిలో. ఇదైతే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అందుకే నేను కూడా తీసేసుకున్నాను. మా అక్క ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయింది, ఇంకా నేను దొంగతనం చేసేసాను అనమాట. చెల్లెలకి ఉండే బుద్ధి అదే కదా. బాగుంది వర్క్ అయితే, అందుకే నాకు నచ్చింది. ఇది ఆల్టరేషన్ చేయించుకుంటే బాగా యూజ్ అయిద్ది అని చెప్పేసి నేనైతే ఇది తీసుకొచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మా మదర్ శారీస్ ఇక్కడ నుంచి. అంటే ఇవేమీ అంత క్లాస్గా కాకపోయినా కట్టుకోవడానికి బాగుంటాయి అనమాట. లుక్ అనేవి అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది వచ్చేసి లైట్ వెయిట్ శారీ అనమాట, బాగుంటుంది డైలీ వేర్కి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వర్క్ ఉంటుంది లోపలంతా. ఇప్పుడు మొత్తం ఇప్పితే నేను మడత పెట్టుకోలేని, అవి వచ్చి నన్ను తిడతాడు మళ్ళీ ఎందుకు ఇవన్నీ ఇప్పావు అది ఇది అని చెప్పి. ఇది కూడా అంతే ఎంబ్రాయిడరీ వర్క్ శారీ, లోపలంతా వర్క్ ఉంటుంది దీనికి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ నెట్ శారీ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఉంది ఈ శారీ, కానీ ఆ టైంలోనే మా మదర్ బాగా కుట్టించుకుందనమాట. ఇదంతా నెట్. ఒకసారి నేను రిఫరెన్స్ పిక్ పక్కన పెడతాను, నేను కట్టుకున్నాను ఆల్రెడీ దీన్ని. దీని రిఫరెన్స్ పిక్ అనేది నేను పక్కన పెడతాను. ఇది కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ అనమాట. మా మదర్ కట్టుకున్నారు. ఇది వచ్చేసి ఇది ఆ టైప్ ఆఫ్ శారీనే అనమాట, కానీ బ్లాక్. నాకు బ్లాక్ శారీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. గోల్డ్ బ్లౌజ్ టైప్లో వస్తుంది. ఇవన్నీ కట్టుకొని నేను get ready with me videos అయితే తీస్తాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా మమ్మీ సంథింగ్ ఏదో చెప్పింది ఆ టైంలో. ప్రజెంట్ మా మదర్ అయితే లేరు, ఏమిటి ఏది అని కనుక్కుందాం, అందరికీ తెలిసిందే మా మదర్ ఫాదర్ డైడ్. అండ్ ఇది వచ్చేసి ఇట్లా చేత్తో చేస్తారు కదా సంథింగ్ ఏదో వర్క్, ఆ టైప్ ఆఫ్ శారీ అనమాట ఇది. ఇదైతే అది. అండ్ నెక్స్ట్ ఈ శారీ ప్యూర్ కాటన్. నేనైతే డ్రెస్ కుట్టించుకుందామని అయితే తెచ్చుకున్నాను అనమాట. దీని బ్లౌజ్ ఉంది. ఇది వచ్చి ప్యూర్ కాటన్. ఇది వచ్చి గ్లాస్ వర్క్తో బాగుందనమాట. నాకైతే డ్రెస్కి అయితే సూపర్ ఉంటుంది అనిపించి ఇంకా నేను తీసుకొచ్చేసాను అనమాట. ఇదైతే ఇంకా నేను తీసుకొచ్చిన శారీస్ అయితే ఇవన్నీ చూడండి ఎన్ని తీసుకొచ్చానో. ఇంకా బ్యాగ్లో ఉన్నాయి బట్టలు, అవి కూడా తీయాలి. చూసారు కదా, ఇప్పుడు నేను తెచ్చిన చీరలన్నీ చూపించాను కదా మా మదర్వి. అవన్నీ ఇప్పుడైతే సర్దాలి. ఏవి అయితే కటింగ్కి వెళ్ళారు ఇంకా రాలేదు. సర్ది అవన్నీ చూసారు కదా, చాలా చండాలంగా ఉంది. ఇప్పుడు ఇంకా మ్యాక్స్ వచ్చాడు కాబట్టి అవన్నీ పీకేస్తాడు. చాలా హైట్ అయిపోయాడు. నాకు ఇక్కడ భుజానికి వస్తున్నాడు, ఎగిరేసి అన్నీ తీసేస్తున్నాడు అనమాట. ఇంకా అందుకే అవన్నీ ఇప్పుడు దానికి 6 అలమారాస్ ఉంటే 4 యూజ్ చేస్తున్నాం అంతే. కింద అంతా ఖాళీగా పెట్టినాము. ఇంకా చూడాలి.
చూద్దాం, ఇవన్నీ సర్దిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఇంకేమైనా వీడియోస్ అంటే మా నుండి కావాలంటే, ఇంకొకటి ఏంటి అంటే ఏవి వీడియోస్కి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడు, ఎందుకు తీస్తున్నావు అది ఇది అంటాడు. So but I'm so interested in doing videos and editing videos and posting videos in YouTube. అంతే అనమాట. ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడేసాను, నవ్వుకోండి బాగా. తర్వాత దేవుడి గదే చూడలేదన్నమాట, ఇంకా అలాగే ఉంది దేవుడి గది. ఇంకా లైట్ లేస్ అయితే వెళ్ళిపోతాం కదా, ఇంకా అలాగే పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా కింద వచ్చేసి మా తాతయ్య ఫోటో ఉంటుంది. మా తాతయ్య ఫోటో కూడా ఎప్పుడు నేను పూజ చేస్తూ ఉంటాను, ఎందుకంటే he is my best god for ever, he gives me life. ఎండ చూడండి చంపేస్తుంది బాబోయ్, చాలా అంటే చాలా ఎండగా ఉంది. బయట అయితే చాలా చిరాకుగా ఉంది. పీట చూసి కింద పడేసినట్టున్నాడు వేదవా. అవన్నీ అయితే సర్దానమాట ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. A day in my life చేద్దాం అనుకున్నాను కానీ కంప్లీట్గా చేయలేకపోయాను, ఎందుకంటే ఈరోజే కాబట్టి మేము వచ్చింది, చాలా చిరాకుగా ఉన్నాము. ఇంకా ఏదో ఒక రోజు మొత్తం అర్లీ మార్నింగ్ లేచిన కాడి నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తా ఏంటి అనేది నేను వీడియో అయితే తీస్తాను. ఏంటి ఏం మాట్లాడుతున్నాను నాకు ఏం అర్థం కావట్లేదు. ఇంకా అదే అనమాట. ఈ వీడియో అంటే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలని అయితే చాలా అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఏం కుదరడం లేదు, ఎందుకంటే నాకు టైం సరిపోవడం లేదనమాట. నేను అక్కడికి ఇక్కడ ట్రావెల్ చేయడమే ఎక్కువ అయిపోతుంది. మొన్నే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళాను, అండ్ నెక్స్ట్ మళ్ళీ బుడ్డుని తీసుకురావడానికి అయితే ఏలూరు వెళ్ళాను. అలా తిరగడం తిరగడమే సరిపోతుంది. మొన్న హైదరాబాద్ వెళ్ళాము హౌస్ చూసుకుందామని, కానీ అది కూడా అంత అవ్వలేదన్నమాట. చాలా మోసం అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు యూజ్ఫుల్ అవుద్దని చెప్తున్నాను. అందరూ OLX అలాగా మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసి అయితే ఏజెంట్స్ అనేవాళ్ళు ఉంటారు, మీడియేటర్స్ అని చెప్పి. వాళ్ళు ఏమంటారంటే మీకు హౌస్ నచ్చిందని చెప్పేసి రిఫరెన్స్ పిక్ మీరు అడుగుతారనమాట చాట్లో. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే మీరు 800 పే చేయండి, మేమే లొకేషన్కి తీసుకెళ్తాము అది ఇది అని చెప్తారు. మీరు అది నమ్మొద్దు, ఎందుకంటే మేమేం ఫేస్ చేయలేదు, మాకు ముందే తెలుసు ఇలాంటివన్నీ ఉంటాయని. కొంచెం తెలివిగల వాళ్ళమే అనమాట, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అన్నీ తెలుసుకున్నాం కదా. ఇంకా అలా ఇంకా మేమైతే అవన్నీ నమ్మలేదు. బట్ అమీర్పేట చాలా అవుట్స్కట్స్ కూడా చాలా వెతికాము హౌస్ కోసము, కానీ మాకు అసలు ఏంటంటే అక్కడ సింగిల్ రూమ్స్ అలాగైతే అవైలబుల్గా ఉన్నాయి.
అదే అనమాట. నేను ఇందాక లోఎల్ఎక్స్ గురించి చెప్తున్నాను కదా, ఇంకా అలాగా హౌసెస్ అమీర్పేట ఇంకా చాలా సెర్చ్ చేసాము, అవుట్కట్స్లో ఏమీ దొరకలేదు. ఇంకా మాకే చిరాకు వచ్చేసింది, ఇంకా ఇక్కడే చేసుకుందాంలే అనేసి తిరుపతిలోనే ఇంకా క్విట్ అయిపోయామన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చినట్టయితే as usual please do like, share and subscribe. Bye friends.